హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే ఈరోజు మనం 24 into 60 north face double bedroom ఇంటి ప్లాన్ చేసుకోవడానికి ప్లాన్ చేసి మీకు చూపిస్తున్నాను. వీడియో ఖచ్చితంగా ప్లీజ్ అండి, రిక్వెస్ట్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ప్లీజ్. లేకపోతే మనకు వెడల్పు వచ్చేసి 24 ఫీట్లు అండి, పొడవు 60 ఫీట్లు. ఇటు దక్షిణం గోడకు వచ్చేసి ఫీటున్నర వరుస ఉందండి, ఇటు పడమట ఫీటున్నర వరుస ఉంది, తూర్పుకు 3 ఫీట్ల వరుస ఉందండి. ఈ డోర్ అంటే డి అంటే డోర్ అండి ఇది. ఇక్కడ మనం ఆర్సీ తీసుకుందాం కిచెన్లోకి. పోతే మనకు ఈ బెడ్రూమ్ వచ్చేసి తూర్పు పడమటకి 10 ఫీట్లు, ఉత్తర దక్షిణానికి 15 ఫీట్లు. అయితే మనం ఇక్కడనే ఈ బాత్రూమ్ డోర్లు ఖచ్చితంగా బెడ్లలో పడకుండా ఇట్లా ఇచ్చుకోవాలండి, వాస్తుకు మంచిది ఇది. అయితే మనం ఈ బాత్రూమ్ వచ్చేసి 4 ఇంటూ 6 తీసుకున్నాం. అయితే మనకు అప్పుడు 4 అంటే గోడలతో 4.5 పోయినా ఇంకా 11.5 10 ఉంటుంది బెడ్రూము, సరిపోతుంది పెద్దగానే. కిచెన్ వచ్చేసి మనకు 7 ఇంటూ 15 వస్తుందండి. 15 వస్తుంది కాబట్టి ఇక్కడనే 3 ఫీట్లతోటి ఒక 4.5 ఫీట్లు, 3 ఫీట్లు వెడల్పు, 4.5 ఫీట్లు పొడవు తీసుకోండి. అప్పుడు మీరు ఎక్కడ ఆర్సీ ఈ భాగంలో తీసుకోండి. పూజ రూమ్ డోర్ పెట్టుకున్నా సరే, లేకపోతే మామూలుగా చేసుకున్నా సరే ఓకే, నో ప్రాబ్లం. అయితే ఈ పూజ రూమ్ టచ్ కాకుండా కిచెన్ ప్లాట్ఫామ్ ఇట్లా తీసుకోండి. ఇట్లా మొత్తం యూ షేప్లో తీసుకుంటే కిచెన్ లుక్ అనేది చాలా బాగా వస్తుంది. ఆ విధంగా తీసుకోండి. ఈ పూజ రూమ్ టచ్ కాకుండా తీసుకోండి, ఒక ఫీట్ మందం గ్యాప్ ఇడిచి పెట్టి అక్కడి నుంచి ప్లాట్ఫామ్ తీసుకోండి.
ఈ హాల్ వచ్చేసి మనకు 24 ఫీట్లు ఉంటుంది కదండి. 24 ఫీట్లు ఉంటే తూర్పు వరసంది 3 ఫీట్లు, ఇది ఒక ఫీటున్నర ఈ పడమట కాంపౌండ్ వాళ్ళకి, తూర్పు కాంపౌండ్ వాళ్ళకి 3, 1.5, 4.5, 2.5 ఫీట్లు గోడలు వస్తాయి. 2.5 అంటే 4.5, 2.5, 7 ఫీట్లు. 24లో 7 పోతే 17 ఫీట్లు ఉంటుందండి. మనకు హాల్ వచ్చేసి 17 ఇంటూ 12 ఫీట్లు వెడల్పు, పెద్దగా వస్తుంది హాలు. మీరు ఒకటి ఏంటంటే ఇక్కడ వాష్ బేసిన్ తీసుకోండి. ఈ ఏరియాలో మనకు 12 ఫీట్లు ఉంటుంది కాబట్టి ఇక్కడ తూర్పు వరుసందులకు కూడా ఒక డోర్ తీసుకోండి. డోర్ తీసుకుంటే 3 ఫీట్లు పోతే 9 ఫీట్లు ఉంటుంది. టీవీ వచ్చేసి టీవీ పాయింట్ ఇక్కడ తూర్పు సైడ్కి ఎక్కడైనా సెట్ చేసుకోండి. 9 ఫీట్లు అంటే ఒక 3 ఫీట్లు ఇక్కడ ఏది మన వాష్ బేసిన్ పెట్టే దగ్గరనే 3 ఫీట్లు కిటికీ తీసుకుంటే మనకి ఇంకొక 6 ఫీట్లు ఉంటుంది. 6 ఫీట్లు టీవీ స్టాండ్కి చేసుకోండి. మంచి టీవీ పెట్టుకోవచ్చు. మనం తూర్పు సైడ్ కూర్చొని టీవీ చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ సోఫా వేసుకొని, సోఫా సెట్ ఇక్కడ పెట్టుకొని మనం తూర్పుకి మనం ఫేస్ చేసుకొని చూడవచ్చు, బాగుంటుంది. పూజ రూమ్ ఇక్కడ వస్తుంది, డిస్టర్బ్ ఏమి ఉండదు. మీకు డైనింగ్ లేదు అంటే డైనింగ్ అంటే మనకేముందండి, ఇక్కడ చిన్నగా ఇట్లా చేసుకున్నా సరిపోద్ది. లేకపోతే ఈ సోఫా సెట్ కొద్దిగా ముందుకు వేసుకుంటే ఈ back side sofa set back side ఒక 6 ఫీట్లు, 6 ఫీట్లు స్థలంలో మనం డైనింగ్ వేసుకొని భోజనం చేయొచ్చు. అప్పుడు మీరు ఇక్కడ భోజనం చేసి ఇక్కడ దాకా చేయగలరు ఎందుకని చెప్పంటే వాష్ బేసిన్ ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, తప్పులేదు. ఈ హాల్లో ఇక్కడ కూడా ఒక విండో పెట్టుకోండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ పెట్టుకోండి విండో, బాగుంటుంది. పోతే ఇక సిట్అవుట్ కూడా డోర్ పెట్టుకోండి ఇక్కడ. ఇక మెయిన్ డోర్ వచ్చేసి ఇక్కడ పెట్టుకోండి. మెయిన్ డోరు సింగిలే పెట్టండి, ఎట్టి పరిస్థితుల్లో ఇట్లా డబల్ పెట్టకండి. ఈ వాస్తుకంత కరెక్ట్ కాదు, సెక్యూరిటీ కూడా కాదు. ఈ విధంగా పెట్టకండి. ఇది సింగిల్ డోరే పెట్టుకోండి, 3 ఫీట్ల డోరు బాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకు 7 ఫీట్లు అడ్డం వస్తుంది, 13 ఫీట్లు పొడవు వస్తుంది. మీరు ఇక్కడ ఒక ఆఫీస్ లాగా ఏది బిజినెస్ చేసేటోళ్ళు కానీ లేకపోతే మామూలుగా ఎవరైనా గెస్ట్లు ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఈ సిట్అవుట్లో కూర్చొని ఇక్కడ ఒక టేబుల్ వేసుకొని ఇక్కడ చిన్న సెల్ఫ్లు పెట్టుకొని బుక్కులకి ఇక్కడ ఒక చైర్ వేసుకొని ఇక్కడ ఒక చైర్ వేసుకొని మీరు ఇది సిట్అవుట్ ఆడుకోవచ్చు, చాలా బాగుంటుంది. 7 ఫీట్లు వెడల్పు, 13 ఫీట్లు అంటే చాలా పెద్దగా వస్తుంది. లేకపోతే మనకు బెడ్రూమ్ వచ్చేసి 10 ఫీట్లు ఇంటూ 13 ఫీట్లు అండి. ఈ బెడ్రూమ్కి ఇక్కడనే టాయిలెట్ తీసుకోండి. వాయువులో డోర్ పెట్టుకోండి. 4 ఇంటూ 6 అటాచ్డ్, రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ వస్తుంది మనకు. నెక్స్ట్ పోతే మనకు మెట్లు ఈ ఉత్తరం గోడ నుండి ఒక 3 ఫీట్లు వదిలేయండి. ఇట్లా ఉత్తర దక్షిణం తీసుకోండి మెట్లు, ఒక 3 ఫీట్ల వెడల్పుతోటి ఉత్తర దక్షిణం తీసుకుంటే మెట్లు బాగా ఎక్కుతాయి. ఇట్లా మీదికి వచ్చేస్తాయి కదా, ఇది ఒక 3, ఇది ఒక 3, 6 ఫీట్లు కదండి. ఇక్కడ ఏం చేస్తారంటే 4 ఇంటూ 6 ఒక టాయిలెట్ ఏర్పాటు చేసుకోండి, కామన్ టాయిలెట్. బయట వాళ్ళ గెస్ట్లకి అందరికీ ఉపయోగపడుతుంది. ఇక మీరు వాషింగ్ మిషన్ అట్లాంటివి ఏమన్నా కానీ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక పోతే మనకు 60 ఫీట్లు కదా, 60 ఫీట్లలో 15 ఫీట్లు ఈ బెడ్రూము, ఈ 15 ఫీట్లు పెద్ద బెడ్రూము, 12 ఫీట్లు హాలు, 13 ఫీట్లు చిన్న బెడ్రూము, 1.5 ఫీటు దక్షిణ వైపు కాంపౌండ్ వాళ్ళు. 27, 30, 40, 41.5, 41.5 ప్లస్ గోడలు ఒక 3 ఫీట్లు వస్తుంది. అప్పుడు 44.5 ఫీట్ వస్తుందండి మీకు. 44.5 వస్తే మీకు ఇంకెంత ఉంటుంది? గోడలు మొత్తం పోను, 44.5 పోతే ఇంకా 15.5 ఫీట్ ఉంటుంది. ఇట్లా మనకు వెడల్పు వచ్చేసి 3 1 4.5 పోతే 4.5, 4.5 పోయింది, 4.5, 4.5 పోతే మనకు ఇక్కడ 24 ఫీట్లు ఉంటుంది కదండి. ఈ పిల్లర్లు కూడా తీసేద్దాం. ఇది ఒక 9 9 4.5 2 6 ఫీట్లు, ఫీట్ అన్నారంటే 6 ఫీట్లు అంటే 6 ఫీట్లు మెట్లు పోతే మనకు 10 ఫీట్లు పిల్లర్లు తీసేస్తే, లేదు పిల్లర్తో కలుపుకుంటే మనకు 12 ఫీట్లు వస్తుంది. ఇది 15.5 పొడవు, 12 ఫీట్లు వెడల్పు వస్తుంది. ఇకపోతే సెప్టిక్ ట్యాంకు ఇక్కడ వేసుకోండి. ఈ మెట్లు ఉంది కదా, ఈ మెట్ల కిందనే ఈ కాంపౌండ్ వాళ్ళు టచ్ కాకుండా ఇట్లా 6 ఫీట్లతోటి ఒక 8 ఫీట్లు లేకపోతే ఒక 7 ఫీట్లు ఇట్లా ఉత్తర దక్షిణానికి తీసుకొని సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ పోసుకోండి. ఇక బోర్ వస్తే ఈ 3 ఫీట్ల వరుస అయితే ఇడిచిపెట్టినామో ఈ ఈశాన్యం గోడ నుంచి ఇక్కడ కూడా 3 ఫీట్లు వదిలేసి బోర్ ఇక్కడ వేసుకోండి, బాగుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ డోర్లో కానీ గోడలో కానీ పడకుండా ఈ వరుసంలో వచ్చేటట్టే చూసుకోండి. నెక్స్ట్ పోతే సంపు వచ్చేసి వాటర్ సంపు. ఇక్కడ మనకు డోర్ వస్తుంది కాబట్టి ఇది ఒక 3, ఇది ఒక 3, 6 ఫీట్లు పోతే 6 ఫీట్లు పోను మీరు 6 ఫీట్ల నుంచి ఇంకొక 4 ఫీట్లు, 4 లేదా 5 ఫీట్లు ఇటు సైడ్ తీసుకోండి. ఈశాన్యమే వస్తుంది. ఒక 4 ఫీట్లు లేదా 5 ఫీట్లు తీసుకొని ఇట్లా మనకు 15.5 ఉంటుంది కదా, అప్పుడు ఏం చేస్తారంటే ఈ గోడకు ఒక 2 ఫీట్లు, ఈ గోడకు ఒక 2 ఫీట్లు వదిలేస్తే ఇంకా 11.5 ఫీట్లు పొడవు తీసుకొని 4 ఫీట్లు వెడల్పు తీసుకోండి. ఒక 6 ఫీట్లు లోతు తీసుకుంటే మీకు 2 ట్యాంకర్లు, 1.5 2 ట్యాంకర్లు వాటర్, చాలా వాటర్ పడుతుందండి. ఆ విధంగా చేసుకోండి, బాగుంటుంది. ఎట్టి పరిస్థితిలో ఈ చిన్న బెడ్రూమ్కి ఇక్కడ డోర్ అండి, ఈ టాయిలెట్ డోరు. ఓకే, మీకు విండో చెప్పటం మర్చిపోయాను. కిచెన్లో ఇక్కడ విండో పెట్టుకోండి, హాల్లో ఇక్కడ విండో పెట్టుకోండి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి ఇక్కడ మీకు డబ్బులు ఎక్కువ ఉంటే రెండు రెండు విండోలు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ విండో పెట్టుకోండి, లేదు ఇక్కడ పెట్టుకోండి ఈ బెడ్రూమ్, ఈ మన చిన్న బెడ్రూమ్కి. సిట్అవుట్కి డోర్ పోను 7 ఫీట్లు ఉంటుంది కాబట్టి 4 ఫీట్లు పోతే 3 ఫీట్లు ఇక్కడ విండో పెట్టుకోండి. లేదు ఇక్కడ అవసరం లేదనుకుంటే ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇక్కడే పెట్టుకోండి, మనం కూర్చుంటాం కదా, మనకు కూడా గాలి వస్తుంటుంది, బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి, 100% వాస్తు ఉంటుందండి. ఎలాంటి 1% కూడా మైనస్ ఉండదు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు మీ వృద్ధి రేటు పెరుగుతుంది. పిల్ల పాపలతో అందరితోటి చాలా సంతోషంగా ఉంటారు ఇలా 100%గా వాస్తుగా ఇల్లు కట్టుకుంటే. పిల్లర్లు వచ్చేసి మనకు 14 పిల్లర్లు వస్తాయండి. ఈ 12 ఇవి వచ్చేసి ఇక్కడ ఖచ్చితంగా పిల్లర్ ఇవ్వాలండి. ఇవి 2 పిల్లర్లు, 14 పిల్లర్ వస్తాయి, 14 పిల్లర్లు వస్తాయి మొత్తం. ఈ విధంగా కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, thank you అండి. వీడియో నలుగురు షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please request. Okay, thank you.